Hi friends, welcome to Telusuko Mitrama. నగరంలో మూడు వందల ఏళ్ల పురాతన మెట్లబావి గురించి మీకు తెలుసా? Hyderabad లో ఎన్నో చారిత్రక కట్టడాలు, పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. గోల్కొండ, చార్మినార్, మక్కా మసీదు, సాలార్జంగ్ మ్యూజియం, ఫలక్నుమా ప్యాలెస్, కుతుబ్ షాహీ టోమ్స్ లాంటివి భాగ్యనగర చరిత్ర, సంస్కృతిని చాటుతున్నాయి. అయితే ఈ ప్రాంతాల మాదిరిగానే బన్సీలాల్పేటలోని పురాతన మెట్లబావికి కూడా మూడు వందల ఏళ్లకు పైగా చరిత్ర కలిగి ఉంది. ఈ చారిత్రక ప్రాధాన్యతను సంతరించుకున్న బన్సీలాల్పేట మెట్లబావిని తెలంగాణ ప్రభుత్వం పునరుద్ధరించి పర్యాటకుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చింది. బన్సీలాల్పేట మెట్లబావి ఇప్పుడు Hyderabad వాసులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. వీకెండ్ టూరిజాన్ని ఇష్టపడేవారికి ఇలా వెళ్లి అలా వచ్చే విధంగా నగరానికి దగ్గర్లోనే ఉండటంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. వీకెండ్స్లో సాయంత్రం ఇక్కడ లైటింగ్సు, మ్యూజిక్ కన్సర్ట్, అలాగే చిన్న చిన్న వేడుకల కోసం సీటింగ్తో కూడిన గార్డెను, యాంఫీ థియేటర్ తదితర వాటిని అందుబాటులోకి తీసుకొచ్చారు అధికారులు. దాంతో ఇటీవలి కాలంలో ఈ ప్రాంతానికి పర్యాటకుల తాకిడి పెరిగింది. వారాంతంలో ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో ఇక్కడకు విచ్చేస్తున్నారు. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ బావిని దాదాపు నలభై ఏళ్లకు పైగా మట్టిదిబ్బగా మార్చేశారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, రెయిన్ ప్రాజెక్ట్ అనే ఎన్జీఓ సంయుక్తంగా ఈ మెట్లబావిని రీస్టోరేషన్ చేశాయి. రెండువేల ఇరవై ఒకటిలోనే బన్సీలాల్పేట్ మెట్లబావి పనులు రీస్టోరేషన్ ప్రారంభమైంది. దీంట్లో నుంచి దాదాపు ఐదు వందల టన్నుల గార్బేజ్ను వెలికితీశారు. ఇప్పుడు ఈ బావి రూపురేఖలను చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు భాగ్యనగరవాసులకు ప్రముఖ టూరిస్టు స్పాట్గా ఇది మారింది. అలాగే సంగీత కచేరీలకు ప్రసిద్ధ వేదికగా మెట్లబావి మారింది. టాలీవుడ్ సింగర్లు హేమచంద్ర, మంగ్లీ లాంటి వాళ్లు తమ పాటలతో పర్యాటకులకు వినోదం పంచుతున్నారు. ప్రవేశ రుసుము: సాధారణ సందర్శన కోసం ఒక వ్యక్తికి టికెట్ ధర సుమారు యాభై రూపాయలుగా ఉంది. అయితే వీకెండ్ మ్యూజిక్ ఈవెంట్లకు టికెట్ ధరలు ఎక్కువగా పదిహేను వందల రూపాయల వరకు ఉండవచ్చు. సమయాలు: సోమవారం సెలవు. మంగళవారం నుండి ఆదివారం వరకు ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పర్యాటకులను అనుమతిస్తారు. సౌకర్యాలు: ఇక్కడ యాంఫీ థియేటర్, టూరిజం ప్లాజా మరియు గ్యాలరీ అందుబాటులో ఉన్నాయి. వికలాంగుల కోసం వీల్చైర్ సౌకర్యం కూడా ఉంది. ప్రత్యేక ప్రదర్శనలు: డిసెంబర్ రెండువేల ఇరవై ఐదులో జష్న్ ఈ Hyderabad పేరుతో భరతనాట్యం వంటి శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు కూడా నిర్వహించబడ్డాయి. ఇక ఈ బావి చరిత్ర విషయానికొస్తే, పదిహేడవ శతాబ్దంలో అప్పటి అసఫ్జాహీ వంశస్థులు ప్రజల తాగునీటి అవసరాల కోసం ఈ మెట్లబావిని తవ్వించారు. యాభై మూడు అడుగుల లోతు నుంచి ఆరు అంతస్తుల మెట్లు, మండపాలు, స్తంభాలతో ఆ బావిని ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. ఈ బావిలో ఇరవై రెండు లక్షల లీటర్ల వరకు నీటిని నిల్వ చేసేందుకు సామర్థ్యం ఉంది. నిజాం పాలన వరకు ఈ బావి బాగానే ఉంది. కాని ఆ తర్వాత దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. దాంతో చెత్త పేరుకుపోయి శిథిలావస్థకు చేరింది. పురాతన బావి పునరుద్ధరణ పనులను రెయిన్ ప్రాజెక్ట్ అనే సామాజిక సంస్థ వ్యవస్థాపకురాలు కల్పనా రమేష్కి అప్పగించారు. Thanks for watching. More interesting videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.